అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు నచ్చిన అందమైన స్త్రీతో ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్న మనసులోని మాట చెప్తారు. మరియు ఇలా చేస్తే మీరు ఒక షాకింగ్ న్యూస్ అందుకుంటారు. ఓర్పును పరీక్షిస్తారు. కార్యక్రమాల్లో ఆటంకాలు తప్పవు. ఆలోచనలు అంతగా కలిసి రావు. వాణిజ్య వ్యాపారాలు ఆచితూచి వ్యవహరించటం మంచిది. ఉద్యోగాల్లో మార్పులు ఉండవచ్చు. పారిశ్రామిక రాజకీయ వర్గాలకు ఒడిదుడుకులు పెరుగుతాయి. కళాకారుల యత్నాలు ముందుకు కొనసాగే అవకాశాలున్నాయి. విద్యార్థులకు అవకాశాలు చేజారుతాయి. మహిళలు తొందరపాటు నిర్ణయాలు చేయకూడదు. పసుపు రంగు దుస్తులను దానం చేసి సుబ్రహ్మణ్యాష్టకం పఠించడం ద్వారా మేలు కలుగుతుంది. సుబ్రహ్మణ్యేశ్వరిని పూజించాలి. ఉత్సాహంతో పనులు చేయాలి. రావలసిన బాకీలు వసూలు అవుతాయి. సంఘంలో గౌరవం మరింతగా పెరుగుతుంది. ఒక ప్రధాన సమస్య తీరుతుంది. ఆప్తులతో సఖ్యత నెలకొంటుంది. వాణిజ్య నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. ఉద్యోగాల్లో అనుకూలతలు పెరుగుతాయి. రాజకీయ వర్గాల కొత్త అవకాశాలు వస్తాయి. కళాకారులకు అనుకూల వాతావరణం ఉంటుంది. విద్యార్థులను ఒక ప్రకటన ఆకట్టుకుంటుంది. మహిళలకు శుభవర్తమానాలు అందుతాయి. గోధుమ రంగు దుస్తులను దానం చేసి శివస్తోత్రాన్ని పఠించడం ద్వారా మేలు కలుగుతుంది. నిరుద్యోగులు ఎదురు చూస్తున్న అవకాశాలు దగ్గరకు వస్తాయి. మరి జీవితాశయం నెరవేరే సమయము. అనుకోని నిర్ణయాలు తీసుకుంటారు. రాబడి ఆశాజనకంగా ఉంటుంది. వాణిజ్య వ్యాపారాలలో లక్ష్యాలు సాధిస్తారు. లాభాలు తథ్యం. ఉద్యోగులకు పై స్థాయి ఒత్తిళ్లు తొలగుతాయి. పారిశ్రామిక వర్గాల వారికి మంచి సమయం గడుస్తుంది. కళాకారులకు కొంత అనుకూలత ఉంటుంది. మహిళలు శుభవర్తమానాలు అందుకుంటారు. పసుపు రంగు దుస్తులను దానము చేసి గణపతి పూజించడం ద్వారా, అర్చన చేయడం ద్వారా మేలు కలుగుతుంది. వ్యవహారాలకు ఉన్నటువంటి జాగ్రత్త వహించాలి. ప్రయాణాలు చివరిలో విరమిస్తారు. ఆరోగ్యపరమైన చికాకులు తప్పకపోవచ్చు. ధార్మిక కార్యక్రమాలపై ఆసక్తి పెరుగుతుంది. ఆదాయం కాస్త నిరుత్సాహపరుస్తుంది. వాణిజ్య వ్యాపారాలు అంతంత మాత్రంగా కొనసాగుతున్న వారు ఈ రోజు మరి గణేశాష్టకం పఠించడం ద్వారా మేలు కలుగుతుంది. ఉద్యోగులకు అనుకోని బదిలీలు ఉంటాయి. పారిశ్రామిక వర్గాలకు నిరుత్సాహపూరితముగా ఉంటుంది. కళాకారులకు మానసిక ఆందోళన ఉంటుంది. విద్యార్థులు కొంత ఊరట చెందుతారు. మహిళలకు నిరుత్సాహం తప్పదు. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారు మరి ఈ రోజు పసుపు రంగు దుస్తులను దానం చేసి దత్తాత్రేయుని పూజించడం ద్వారా శుభప్రదంగా ఉంటుంది. లక్కీ సంఖ్య 51. లక్కీ కలర్ అయితే లేత గోధుమ రంగు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.